మన కేసీఆర్ మన తెలంగాణ మనకు రావాలి, మన నీళ్లు మనకే, మన మన నిధులు మనకే, మన వాళ్ళు బతుకుతారు అని కేసీఆర్ అన్నగారు ఉద్యమాన్ని రెండు వేల ఒకటిలా మొదలు పెట్టిండ్రు. అప్పుడు మేమందరం కూడా అమ్మ నేను తెలుగుదేశం అర్బన్ మహిళా ప్రెసిడెంట్ యాభై ఆరు డివిజన్లకు నేను.
ఓకే.
అయితే మేమేం చేసినాం, మాకు అప్పుడు దోనపూడి రమేష్ బాబు ఉండే, ఆయన ఏం చేసిండు కదా, మనకు కేసీఆర్ అన్న మన తెలంగాణ మనకు కావాలంటాండు, మనం ఈ తెల తెలుగుదేశం వల్ల పనిచేయొద్దని మా కార్యకర్తలందరినీ ఒకటి చేసి కేసీఆర్ దగ్గరికి పోయినాం.
పోయినారు.
ఒక ఐదు ఆరు వందల కార్లు పట్టుకొని పోయినాం. పోయి అతని సమక్షముల ఆ ఉద్యమంలో చేరినాం. అప్పటి నుంచి అన్నగారితో పని చేస్తూనే ఉంటాం. జైలుకు కూడా పోయినాం. బసవరాజు సారయ్య అప్పుడు మినిస్టర్ ఉండే కాంగ్రెస్ లో, ఆ కంపేస్తే నూకుతే రక్తం అంతా కారింది. నేను ఉద్యమకారురాలు జైలుకు పోయినా నాని. నవంబర్ ఇరవై తొమ్మిది ఆ నవంబర్ డేటు ఇరవై తొమ్మిది కరెక్ట్
మళ్ళీ ఎందుకు కేసీఆర్ ఇంత చేసిన తర్వాత కూడా ఎందుకు ఇన్నిగానం ఆరోపణలు జరుగుతున్నాయి కేసీఆర్ పైన?
నాని. ఇప్పుడు నన్ను మంచిది మంచిది అంటే ఆ పిల్ల ఓర్చుకోవద్దా? ఈ ఒక్కతే మంచిదేనా అని ఆ పిల్ల కోర్చుకునే శక్తి ఉండద్దా? ఉండన్నా అద్దా? ఈమెనే ఊకే ఎంకరేజ్ చేస్తారా? మరి మేమేంది అని అన్నది ఉంటది కాదు బిడ్డ. ఇప్పుడు నువ్వు చేస్తున్నావు నాని, నువ్వు చిన్న పాపవు, నీకన్నా పెద్ద విలేకరులు ఉండారా? ఏమంటారు, మొన్నొచ్చిన అమ్మాయి ఏంది అంత ఫ్రాంట్ గా సక్సెస్ అవుతుంది ఆ విలేకరు అమ్మాయి ఏంది అన్నది ఓ పక్క ఉంటది. నీతోనే మంచిగానే మాట్లాడతారు కానీ ఓ పక్క ఉంటది. కేసీఆర్ అన్న కూడా ఉద్యమం చేసిండు, ఏ లాడ్జింగ్లలో ఉండే, ఏ గెస్ట్ హౌస్లలో ఉండలేదు, గసంటి చెట్టు కింద వందల మందిని కూర్చుంట పెట్టుకున్నాడు. గట్ల పోయేటన్నాను. ఇప్పుడు అందరు వచ్చి వచ్చారు పార్టీ రాగానే, గిట్ల పోయాను గట్ల పోయే తమ్ముని తీసుకొచ్చిండు, తీసుకొచ్చి మనం ఉద్యమం చేయాలా తమ్మి, మన తెలంగాణ మనకు రావాలా తమ్మి అని ఎంతో కష్టపడ్డాడు. కష్టపడి అందరిని తీసుకొచ్చి ఒకతాటిగా చేసి ఉద్యమం చేసినాడు. అన్న నిరాహార దీక్ష పట్టిండు. అన్నతోని మేము కూడా చెట్టు కింద ఉండి ఇంత ఏ అన్నం పెట్టిన, ఇంత పప్పు వేసిన, పులుసు చేసిన పోస్తే అన్నతోని సమానంగా తినేది మేము తినేది. ఎక్కువ లక్ష్మీకాంతారావు సార్ వాళ్ళు కూడా మా ఉద్యమం నాడు అన్నం పెట్టింది ఆ దేవుడే, ఆ వాళ్ళే మాకు మా కార్యకర్తలందరికీ. అటువంటి కేసీఆర్ అన్న అన్న ఆయన కూడా తెలుగుదేశంలోకి వెళ్ళి వచ్చిండు, రాలేదు అనడం లేదు.
అవును అవును.
కానీ అతడు తన పా పా పదవులకు తూచితోని పడేసి వచ్చిండు, రాజీనామా చేసి వచ్చిండు. నాకు వద్దు, మా తెలంగాణ మాకే కావాలని వచ్చిండు. వచ్చి రాజీనామా చేసిన తర్వాత నాని మళ్ళీ అందరూ వీళ్ళందరూ స్వతంత్రంగా అభ్యర్థులుగా ఎమ్మెల్యేలుగా నిలబడ్డారు. మనోళ్ళంతా నిలబడితే మనకు యాభై ఐదు ఎమ్మెల్యేలు వచ్చిర్రు బిడ్డ. యాభై ఐదు మంది ఎమ్మెల్యేలు వచ్చినాక అందులో అప్పుడు రాజశేఖర రెడ్డి ఏం చేసిండు, వాడు ఉంటే రాకపోవు బిడ్డ తెలంగాణ, అందుకని ఆ భగవంతుడు చెప్పన తీసుకుపోయిండు. ఆయనాక సారారాని అది చచ్చిపోయింది పరకాల, ఆ ఆయన ప్రకాష్ రెడ్డి ప్రశాంత రెడ్డి ఆయనే వాళ్ళని వీళ్ళని గెలిచిన వాళ్ళందరినీ యాభై ఐదు మా ఆ ఎమ్మెల్యేలను డబ్బు ఇచ్చుకున్నారు. ఒక నాయని నరసింహారెడ్డి, ఆ మన ఇప్పుడు పద్మా దేవేందర్ రెడ్డి అక్క, మా వినయ్ భాస్కర్ తమ్ముడు. మాకు ఇక్కడ వరంగల్ ఎమ్మెల్యే లేడు, వీడే బసవరాజ్ సార్ అయి ఉండప్పుడు కాంగ్రెస్ లో మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచిండు బిడ్డ, మాకు ఇక లేడు.
ఓకే, అప్పట్లో.
ఆ అన్నయ్య వాళ్ళందరూ కొంతమంది కేసీఆర్ యాభై ఐదు మందిలో ఇరవై ఐదు మంది వేరు, ఇరవై ఇరవై ఐదు మంది కేసీఆర్ అన్నతో ఉన్నారు ఉద్యమంలో ఉద్యమంలో ఉన్నారు, దెబ్బలు పడ్డారు, జైలుకు వేరు, ఉపాసం ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. ఆ
మరి ఇంత కష్టపడి తెచ్చిన తెలంగాణ ఎందుకు ప్రతి ఒక్కరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పైన మొగ్గు చూపిస్తున్నారు మరి?
ఎవరు చూపిస్తారు? గిసొంటి చెంచగాడ చూపిస్తాడు. కాంగ్రెస్ పార్టీకి మీరు కూడా చూస్తారు మేడం, నేను అంత మీ అంత చదువుకోలే, ఎందుకంటే మా నాన్న తండ్రి గోపాల్ రెడ్డి పదో తరగతి వరకు చదువుకున్నాడు, డిస్కంటిన్యూ. మాది పల్లెటూరు గ్రామము, మేము రెడ్డిస్ము. అయితే నాని ఏంటంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి తెలుగుదేశం వాళ్ళకి వెళ్ళి వచ్చిండు, నోటుకు ఓటుకే అయింది, ఆ కేసు ఆల్రెడీ నడుస్తుంది.
అవును,
పొన్నాల లక్ష్మయ్య ఎన్నటి నుంచి ఉన్నాడు మేడం? కాంగ్రెస్ పుట్టిన కాడ నుంచి అతని జీవితం అంతా కాంగ్రెస్లే గడిచిపోయింది. అటంటే ఆయనకి ఇయ్యద్దా విలువ?
ఇవ్వాలి.
ఇవ్వాలా వద్దా? నువ్వు టికెట్ ఇవ్వకుండా కూకుండా పెట్టి బాపో నానో అన్న అన్నో అని మనం యువతకు కొంతమందికి ఇద్దాం, కొంతమంది సీనియారిటీకి ఇద్దామని రేవంత్ రెడ్డి అనేటోడు సీసీ అధ్యక్షుడు అని చెప్పన్నా వద్దా? చెప్పకుండా జానారెడ్డిని ఎల్లగొడతావు. ఆయన పేరు ఏం పేరు కోమటిరెడ్డి పోతాడు, పొన్నాల లక్ష్మయ్య పోతాడు, ఆయన పేరు హనుమంతరావా, హనుమంతరావుని ఎల్లగొడతావు.
కోమటిరెడ్డి కోమటిరెడ్డి.
మరి అందరిని ఎల్లగొట్టు నువ్వే ఆ భాగ్యలక్ష్మి ఇక్కడ ప్రమాణం చేయమంటారు కదా. మన హైదరాబాద్ లో భాగ్యలక్ష్మి దేవుని ఉన్నదా, గుడి ఉన్నదా? ఆ గుడి కాడ నువ్వు డబ్బులు తీసుకోకపోతే ప్రమాణం చేయమని ఇలా పేపర్లు వచ్చింది మేడం. మరి ప్రమాణం చేయి. మరి డబ్బులు లేని వాళ్ళు పార్టీకి పనిచేసిన వాళ్ళకి ఇయ్యద్దా టికెట్? ఇయ్యన్నా వద్దా? అందరి పైసలు ఇప్పటికే నీకు ఓటుకు నోటు అని వచ్చింది, ఆల్రెడీ కేసు ఉన్నది. మళ్ళీ ఎట్లా వాళ్ళ దగ్గర పైసలు తీసుకొని అమ్ముకుంటాను?
గతంలో కూడా రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీని చాలా ఆరోపణలు చేయడం జరిగింది.
ఎన్నో తిట్టిండు తెలుగుదేశం ఉన్న నాడు సోనియా గాంధీని అనరాని మాటలు అన్నాడు ఆ మహిళను, ఆ మేడంను. నువ్వు అనే అధికారం ఎక్కడున్నది నీకు? ఇప్పుడు వచ్చి ఆ దేవత పార్టీలో వచ్చి ఆమె దేవత అని అంటాను, రెండు నాలుకలు నీకే ఉన్నాయి కదా, అవునా కాదా? మరి అటువంటి అప్పుడు నువ్వు కాంగ్రెస్ గెలుతుందో, కమ్యూనిస్టే గెలుతుందో, బీజేపీ గెలుతాడో, ఉద్యమ నాయకుడు మన కేసీఆర్ గెలుస్తాడు. అది నువ్వు ఒక్కనివంటే కాదు, ఊరన్న కాడ ఎస్సీ ఇండ్లు ఉంటాయట బిడ్డ, అలా మంచోళ్ళు ఉంటారు, చెడోళ్ళు చెడ్డోళ్ళు ఉంటారు కదా బిడ్డ. మరి అందరు మన దిక్కు ఉండరు కదా. నువ్వు కేసీఆరే గెలుస్తాడు, కేసీఆరే ప్రజానాయకుడు, కేసీఆరే పేద ప్రజలందరూ చూస్తుండు, దళిత బంధు ఇచ్చిండు, ఫస్ట్ యాభై వేలు ఇచ్చిండు నాన్న, ఇస్తాడు అని వీడు అంటాడు. క్రమక్రమంగా స్టెప్ బై స్టెప్ బై ఇస్తాడు వీడు ఎవడైనా.
ఇప్పుడు నార్మల్ గా అంటే ఒక ఇల్లు కట్టాలన్నా కానీ ఇప్పుడు కంకర తీసుకొని వచ్చి ఇటుకలు వేసిన వెంటనే ఇల్లు రాదు కాదు కదా.
వేసి పెండల పోసి వస్తుందా బిడ్డ? దానికి పునాది లేపాలి, దానికి పిల్లర్స్ వేయాలి, దానికి లెంటలు కట్టాలి, దానికి చెక్క కట్టాలి, ఇవన్నీ కడితేనే బిల్డింగ్ అయితే. నలుగురు కొడుకులు కంటే మొదటి కొడుకున్న ప్రేమ రెండో కొడుకుంటుందా, రెండో కొడుకున్నది మూడో కొడుకుంటుందా, నాలుగో పిల్లగారికి దొరకనే లేదు. ఇప్పుడు గంపెడు పుస్తకాలు పట్టుకొని పోతారు పొలగాళ్ళు, వాళ్ళని చదువుకోవడానికి కష్టమే ఉన్నది కదా. అందుకే ఇప్పటి పిల్లలు ఒక్కొక్కరు లెక్క అంటారు, అప్పుడు నలుగురు ఐదుగురు కదా,
ఎందుకు మరి అది ఎందుకు అర్థం అవ్వట్లేదు మళ్ళీ జనాలకి?
ఎందుకు అర్థం లేదంటే వాడోడు వీడోడు చెప్పాడు, పొద్దుకి ఇంత తాగబోయాడా? ఆ తాగడానికి కొంతమంది బలవుతారు. అందుకే కేసీఆర్ గారు నాన్న అప్పుడు ఆయన చెప్పిండు, అప్పుడు కళ్యాణ లక్ష్మి ఇస్తానని అనలే, వెయ్యి రూపాయలు పింఛను ఇస్తున్నాడు మొదటిసారి. ఫస్ట్ మేము తెలుగుదేశం ఉన్న నాడు నాని నేను ప్రెసిడెంట్ చేస్తాను డెబ్బై రూపాయలే.
డెబ్బై రూపాయలు పింఛన్.
రాజశేఖర్ రెడ్డి వచ్చినాడు రెండు వందలు ఇచ్చిండ్రు. కేసీఆర్ గారు ఉద్యమం నుంచి వచ్చినాడు వెయ్యి రూపాయలు ఇచ్చిండు. రెండోసారి రెండు వేలు పెంచిండు బిడ్డ, యాభై వేలు కళ్యాణ లక్ష్మి ఇస్తానన్నాడు. రెండోసారికి డెబ్బై ఐదు వేలు ఇచ్చిండు. మూడోసారికి లక్ష పదహారు రూపాయలు ఇస్తాడు. ఇప్పుడు ఆయన మాట తప్పింది ఏంది? వాడు పిచ్చి మాటలు మాట్లాడలే బిడ్డ, అదే కదా. నీకు మొన్నిచ్చిన బొచ్చాడు మందికి మైనార్టీ పేదవాళ్లకు ఉన్నోనికి ఇస్తారా? ఉన్నోనికి అందరికి ఇస్తా అన్నాడు. అందరికి ఒకసారి అత్తయ్య బిడ్డ, అందరికి ఒకసారి అత్తయ్య. కేసీఆర్ అన్న అన్ని పనులు చేస్తున్నాడు. మొన్న డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండు, మొన్న మన బీసీ వాళ్ళకు, మన దోబీలకు, వడ్డేరోళ్లకు, కుమ్మరి కుండలు చేసే వాళ్ళకు, మేదరోళ్ళు తడకలు అల్లటోళ్లకు, మన మైనార్టీ లేనోళ్లకు లక్ష లక్ష ఇచ్చిండు. మరి అవన్నీ కేసీఆర్ గారు ఇచ్చినే కదా విద్య, అవునా కాదా? దళిత బంధు పెట్టిండు పది లక్షలు పది లక్షలు. మన హుజురాబాద్ల వాడు ఈటల రాజేందర్ గారు పదిహేను వందలు ఇచ్చిండు, మనం ఆరు వేలు ఇచ్చినాం. అన్ని గెలిపించిండ్రు ప్రజలు. అది కరెక్ట్ కాదు ఇప్పుడు అనుకుంటారు. అయినా కూడా కేసీఆర్ గారు మనం గెలవలేదు, ఆ గల్లి శ్రీనివాస్ గెలవలేదు అని ఊకోలేదు కదా. అక్కడ ఉన్న వాళ్ళందరికీ ట్రాక్టరు, హార్వెస్టరు, వామ్మ కుక్లింగ్ చేసే అది మిషన్, మన ఇవ ఇవన్నీ ఇచ్చిండు వాళ్ళందరికీ. కార్లు మూడు లక్షలు కడితే పదమూడు లక్షల కారు ఇచ్చిండు ఊళ్ళల్లా. మా ఆటోలు ఇచ్చి పెద్ద పెద్ద చిన్న డిసిఎంఎస్లు ఉన్నాయా, అవన్నీ దళితులందరూ ఒక స్థాయికి వచ్చిర్రు వాళ్ళు.
అవునవును.
ఇప్పుడు ఇంకా కూడా చాలా మందికి పెట్టిండు. నిన్న కూడా మీటింగ్ లా నాని సిరిసిల్లని ఏమన్నాడు, దళిత వాళ్ళందరికి ఇంటికి నా ప్రాణం ఉన్నంత వరకు ప్రతి ఇంటి వాళ్ళకు దళితులకు నేను దళిత బంధు ఇస్తా అన్నాడు. రైతు బంధు ఫస్ట్ ఐదు వేలు ఇచ్చిండు బిడ్డ ఎకరానికి. ఇప్పుడు రెండోసారి ఆరు ఆరు వేలు ఇస్తానంటాడు, మూడోసారి ఏడు వేలు, క్రమక్రమంగా పన్నెండు వేలును లాస్ట్ కు పదహారు వేలు పెంచుతా అంటాడు. ఇంకేం ఇయ్యాలి వీనికి? రెండు లక్షల రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇస్తా అంటాడు మన పేద పిల్లలకు. ఆ ఇంకేమిస్తాడు బిడ్డ? రెండు వేల పింఛన్ ఇచ్చిండు, ఇప్పుడు మూడు వేల పింఛన్ ఇస్తాడు. క్రమంగా ఐదు వేలు దాకా ఐదు సంవత్సరాలకు సంవత్సరానికి ఐదు వందలు, సంవత్సరానికి ఐదు వందలు ఇస్తానంటాడు. వికలాంగులకు మొన్న నాలుగు వేల నూట పదహారు రూపాయలు ఇచ్చిండు. కేసీఆర్ చేయండి ఉన్నది, పట్టాలు ఇచ్చిండంటే కా స్థానిక కార్పొరేటర్ లేకుంటే నేను అధ్యక్షురాలు ఇస్తానా? ఏ డివిజన్ వాడు ఆ డివిజన్కే ఆయనకి ఇస్తారు. అతడు ప్రజాప్రతినిధి కనుక, ప్రజలు ఎన్నుకోబడిన మనిషి కనుక కార్పొరేటర్కే ఇస్తారు. సిపిఎంకి చేతగాకనే మనల్ని వచ్చే ఇయ్య చేతగాక. కానప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు కార్పొరేటర్కే వాడల విలువయ్యాడా అమ్మ? పక్కింటి వాళ్ళకి ఇస్తామా మనం? మన ఇంటి పక్క ఆమెకే ఇస్తాం, ఎదురింటి ఆమెకి ఇస్తామా?
మన పక్క పంట అతడు కార్పొరేటర్ కనుక, అతడు ప్రజాప్రతినిధి కనుక, ఆయనను కూడా ప్రజలు ఎన్నుకున్నాడు కనుక ఆ జోషి అనట ఆయన పట్టాలు ఇచ్చిండు. అందరికి ఒక్కసారి తయారు కావద్దా బిడ్డ? కొంతమంది అరవై మందికి ఇచ్చారు, ఇయ్యగానే తెల్లారే నోటిఫికేషన్ పడ్డది. ఇదే రేవంత్ రెడ్డి ఇయ్యద్దు ఇయ్యద్దు ఇస్తే ఊత ఊకం ఊకం అని అంటాడు.
ఒకప్పట్లో రేవంత్ రెడ్డి గారు కూడా మూడు గంటలు ఆరు గంటలు అయితే కరెంట్ అవసరం ఉంటది అని చెప్పేసి అన్నారు.
మూడు గంట ఒక్కొక్కసారి నానా విషం తాగినరు, పాములు కుట్టినాయి, తేళ్లు కుట్టినాయి. అదే కేసీఆర్ వచ్చినాడు నాన్న పాములు లేవు తేళ్ళు లేదు, మంచిగా ఐదు గంటలు పోతారు, దొరలో మంచిగా పని చేసుకుంటారు పోతారు, కరెంట్ వత్తుకుంటారు, ఇంటికి వచ్చి పంటారు. మరి ఇప్పుడు పిచ్చి పంట పడుతుంది నాన్న. ఇప్పటికే యాష్కి వడ్డీ అంతా కొన్నారు, సగం బడ కొన్నారు. ఇప్పుడు నిరుడు ఆశకి ఆనకాలం యాష్కి, ఇప్పుడు యాష్కి వడ్లు మన గవర్నమెంటే కొంటుంది కదా. నరేంద్ర మోదీ కొంటాడా? నేను కొనా అని చేతులు ఎత్తేసిండు. మరి మన కేసీఆర్ అన్నాడు అట్లా అన్నాడా? తడి అయినా పొడి అయినా తడిచిన అయినా రైతులు నష్టపోవద్దు, రైతులను మనం కొంటాము అని వెంట వెంట చెక్కలే డాక్టర్ మహిళలకు ఇచ్చి వా వాళ్ళతోనే చెక్కులు ఇప్పించిండు తెల్లారే. మరి అటువంటి నాయకునికి ఓటు వేయకుంటే ఎవరికెత్తాం బిడ్డ? మాకు డాక్టర్ మహిళలకు కమ్యూనిటీ హాల్ కట్టిస్తాడట. ఆ చెప్పు. మరి ఇప్పుడు ఇండ్లు లేని వాళ్ళకి ఇంకా మన హైదరాబాద్ లో కూడా వెయ్యి డబల్ బెడ్రూములు ఇస్తానన్నాడు, ఇక్కడ కూడా డబల్ బెడ్రూములు ఇస్తానన్నాడు.
డబుల్ బెడ్రూమ్
ఇంకా ఇండ్లు లేని వాళ్ళకి అరవై గజాలు ఇచ్చి మూడు లక్షలు గృహలక్ష్మి ఇస్తానంటాడు. ఇంకేం చేస్తాడు మరి?
ఇక్కడ వరకు ఇంత
ఇక భువాన్ని పోయి నోట్లో పెట్టాను కేసీఆర్ వీరికి? ఆ చెప్పు బిడ్డ, ఏం పెట్టాలి, ఇంకేమి ఇస్తారు అటువంటి నాయకుడు? ఇప్పుడు బిడ్డ నువ్వు ఉన్నావు, నీతోనే మేము ఉండాలి. కానీ కొత్త అయినా చే గావేందమ్మ ఇక రా అంటే అది కరెక్ట్ కాదు. నువ్వు మమ్మల్ని ఇక్కడ గౌరవించను, మమ్మల్ని విలువిచ్చును, నీ దగ్గరనే ఉండాలి. వారు రమ్మంటే పోతామా? మరి కేసీఆర్ గారే మమ్మల్ని చూస్తాడు. మరి మేము ఉద్యమకారులు మాకు ఇవరకు ఇవ్వలే. కొంతమందికి హనుమకొండనే మా వినయ్ భాస్కర్ తమ్ముడు ఇచ్చాడు.
అంటే చాలా మంది ఏమంటున్నారంటే ఇప్పుడు ఏవైతే తెలంగాణ ప్రభుత్వం నుంచి కేసీఆర్ పెట్టిన పథకాలు ఏవైతే ఉన్నాయో, ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళ పక్కనున్న వాళ్ళకి, వాళ్ళ వెంట తిరిగిన వాళ్ళకి మాత్రమే వస్తున్నాయి అని చెప్పేసి చాలా వరకు అంటున్నారు. ఇప్పటిదాకా కూడా మీరు ఆల్రెడీ చూసారు, ఒక పర్సన్ మనతో మాట్లాడిండు.
నాని ఎప్పుడైనా నువ్వు ఒక లీడరు, నీతోని వంద మంది ఉన్నప్పుడే నువ్వు నాయకురాలు. వాడు పెండ్లాన్ని విడిచిపెట్టి, కొడుకులను విడిచిపెట్టి, పిల్లల్ని విడిచిపెట్టి, వాడు రోజు పనిచేసి విడిచిపెట్టి నాయకురాలతో ఉంటాడు. మరి అటువంటి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇయ్యరా? ఈ అబ్బాయి నీతో వచ్చిండు, ఆయనకి ఇస్తావా నాకు ఇస్తావా? నేను రేపు ఒకటి పట్టుకొని వస్తా. ఎవరికి ఇస్తావు ఫస్ట్?
ఆయనకే ఇస్తా ఫస్ట్, ఎందుకంటే ప్రతి రోజు నా ఇంకా తిరుగుతాడు కాబట్టి.
ప్రతిరోజు నీ వెనకాల నీ కండ దండగా నీకు తోడుగా ఒక అమ్మాయికి అని అతను నీతోనే ఉంటాడు. ఫస్ట్ ప్రిఫరెన్స్ నీకు కొత్తగా కెమెరా నేర్చుకున్నా కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆయనకే ఇస్తావు కదా బిడ్డ.
అవును
మరి కేసీఆర్ గారు కూడా తన్నుల పడ్డారు, గుద్దుల పడ్డారు, పోలీస్ స్టేషన్ పోయినరు, ఒక్కొక్కడు కేసుల మీద నడిచిండ్రు. అటువంటి పార్టీని పట్టుకున్న వాళ్ళకు ఫస్ట్ ఏ పార్టీ, కాంగ్రెస్ కానీ కమ్యూనిస్ట్ కానీ బీజేపీ కానీ పార్టీ పట్టుకొని జెండా పట్టుకొని మోషన్ అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఆ తర్వాత మన కార్యకర్తలకు ఇస్తారు. అది కూడా నాని మనం నలుగురిని కంటే ఒకసారి పెళ్లి చేస్తామా? ఆ అమ్మాయి అయినాక ఇంకో అమ్మాయి, ఇంకో అమ్మాయి అయినాక ఇంకో పిల్లగాడు చదువుకుంటాడు. ఆ పిల్లగాడు అటుకనే తిరుగుతాడు బిడ్డ, పిల్లగొడతానవా?
అవును
క్రమక్రమంగా వస్తుంది.
పార్టీ వాళ్ళకి ఇచ్చిండు, పార్టీ లేని వాళ్ళకు కూడా ఇచ్చి పంచిండు.
ఉమ్.
ఇప్పుడు బీసీ లోన్ రాలే మా కార్పొరేటర్ గారు ఆయన, బీసీ లోన్ రాలేదా ఇప్పుడు బిడ్డ?
ఉమ్. ఉమ్.
ఎస్సీ వాళ్ళకి ఇవ్వలేదా? దళిత బంధు ఇవ్వలేదా?
ఉమ్.
ఎస్టీ వాళ్ళకి ఇస్తలేడా?
ఉమ్.
మన కమ్మర కుమ్మర కుండలు చేయమంటాడు ఇప్పుడు, మేదరులను షాట్లు చేయమంటాడు, అవన్నీ వెనకటి అని చేయమంటాడు కదా బిడ్డ.
ఉమ్. అవును అవును.
మరి లక్ష లక్ష ఇచ్చిండు,
ఇప్పుడు ఈ యాదవ్స్ విషయంకి వస్తే గొర్రెలు ఇవ్వడము మళ్ళీ
అయ్యాలే. వాళ్ళు నిరుపేదలు ఉన్నారు బిడ్డ. కొంతమంది డబ్బులు ఉన్న వాళ్ళు ఆ పది లక్షలు పెట్టుకొని కొనుక్కున్నాడు, లేనోడు పాలేరు ఉన్నాడు నాలుగు నాలుగు కొనుక్కుంటే పొద్దంతా జై తెలంగాణ తమ్మి ఆ ఉన్నోళ్లకు బతకాలని ఆ ఇంటి నలుగురు కొడుకులు ఉన్నారు, ఒక్క తండ్రి కత్తే మిగిలి కొడుకులు ఎటు వాళ్ళ బిడ్డ జీవనోపాధి కల్పించండి. వాళ్ళు ఇంకేం పని చేయలేరు కదా. గొర్రె అయినా కాశటైనా అదే పని చేస్తాడు కాదు బిడ్డ, అవునా? బర్రెలు ఇచ్చిండు, బర్రెలు నాలుగు వండుకొని రోజు పది లీటర్లు పోసుకుంటే రోజు వెయ్యి రూపాయలు వస్తాయి. మరి అటువంటి వాళ్ళకి అవి ఇచ్చిండు. చేపలు మత్స్యకారులు చేపలు అమ్ముతారు వాళ్ళు, ఎందుకంటే చేపలు దొరకలే బిడ్డ. ప్రతి చెరువు నుండి ఇప్పుడు తొక్కిసలాడుతాయి నీళ్లు, అలా చేపలు వేస్తే మంచిగా నాలుగు వందలు మూడు వందలు రెండు వందలు అమ్ముకుంటాను నా తల్లి, బంగారు తల్లి. ఏ వృత్తి వాళ్లకు ఆ వృత్తే అందజేసిండు ఆయనే. అతడు కులము గోత్రము నువ్వు పెద్దోనివి నేను చిన్నోనివి అనలే, అన్ని క్యాస్టులు ఒకటేనని ఏ వృత్తి వాళ్లకు అది అందజేసిండు బిడ్డ. అంతేగాని కేసీఆర్ ఇటువంటి వంద మంది ఇక్కడ నుంచి మా తిలక రోడ్ బొమ్మర్ దాకా రాక్కున్నా కూడా మన కేసీఆర్ గారే ముఖ్యమంత్రి, మూడో ముఖ్యమంత్రి అవుతారు. మా మహిళలు డ్వాక్రా మహిళలు అంతా కట్టు కట్టుకొని ఓటేసి కారుకు ఓటేసి కేసీఆర్ అన్నని గెలిపిస్తాము. రామారావు అన్నాడంటే రామారావు పనిడిచిపెట్టి ఎత్తలేడా? సోనియా గాంధీ ఎవరు? సోనియా గాంధీ కొడుకు ఎవరు? సోనియా గాంధీ మొగడెవరు? సోనియా గాంధీ అత్తెవరు? వాళ్ళంతా ఒక కుటుంబం కాదా అనవా? మరి ఆయన ఎందుకు అనాలి వీళ్ళ అమ్మిడి కొడుకులు? ఎందుకు అనాలి బిడ్డ? అవునా కాదా? ఇప్పుడు చంద్రబాబు
కుటుంబ పాలన అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. అవును.
కుటుంబ పాలన ఉంటదవ్వా? నీకు చెల్లున్నది, మా అక్కయ్య కా పని చేస్తాను నేను కూడా అదే చేస్తా అంటది అమ్మాయి. అరే నీ రూట్లో ఆమె నడుస్తుందిరా. మరి ఆ అబ్బాయి కూడా అతడు ఎంబీఏ చేసిండు, అమెరికాలో జాబ్ చేసిండు, ఆయన బిడ్డ కూడా చేసింది. వాళ్ళ తండ్రి అద్దనంగా కూడా వచ్చి ఉద్యమంలో పాల్గొన్నారు, దానికి ఆయన అద్దంటాడా? పాల్గొన్నారు ప్రజల్లో ఉద్యమంలో కూడా. కవితక్క కూడా చేసింది మాతోని ఉద్యమం చేసింది. ములుగు వచ్చింది, వెంకటాపురం వచ్చింది, సమ్మక్క వచ్చింది, సారక్క వచ్చింది, వరంగల్ వచ్చింది, హనుమకొండ వచ్చింది, ఆ ఇవన్నీ తిరిగింది అక్క. జనగామ వచ్చింది, భువనగిరి వచ్చింది, ఆ అక్కతో మేము ఇవన్నీ తిరిగినాం. చేర్యాలకు వచ్చినాము. మరి వాళ్ళు ఉద్యమం వాళ్ళు ఉద్యమం చేసి పార్టీలో పనిచేస్తామంటే అర్థం అంటామా బిడ్డ మనం? ఇప్పుడు రా రాజీవ్ గాంధీ అయితే మనం మన సోనియా గాంధీ ఎందుకు చేయాలి? సపరేట్ ఇంట్లోనే ఉండిపోయింది. ఈమె ఎందుకు వచ్చింది? ఈమె ఎందుకు తీసుకొచ్చారు? ఈమె తర్వాత ఈమె కొడుకుని ఎందుకు తీసుకొచ్చారు? ఈమె ఈమె బిడ్డ ఏమే క్రై ఒక ఆమె ఒక వివాహం చేసుకున్నది, ఆ అమ్మాయి పెళ్లి, ఓ అమ్మాయి పెళ్ళే కదా, ఆమె ఎందుకు వచ్చి చేస్తుంది? ఆమె ఎందుకు సెక్రటరీగా చేస్తుంది పార్టీలో? అది ఒక కుటుంబం కాదా?
వాళ్ళంతా ఒక కుటుంబమే కదా. హరీష్ రావు అన్న అక్క కొడుకు, వాళ్ళకి సంబంధమే లేదు. ఈయన గోత్రం వేరే, ఆయన గోత్రం వేరే, ఆయన కొడుకు బిడ్డ ఉన్నారు. మరి వీళ్ళందరూ ఎందుకున్నారు నాన్న? చంద్రబాబు నాయుడు ఉన్నాడు, చంద్రబాబు నాయుడు కొడుకు చేస్తలేడా? ఇదే జగన్మోహన్ రెడ్డి తండ్రి చేయలేదా? మరి కొడుకుని ఎందుకు తీసుకొచ్చుకున్నాడు? అయ్యా మినిస్టర్ ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కొడుకు ఎమ్మెల్యే ఎంపీగా ఉన్నాడు కదా. ఆయన చచ్చిపోయాక ఆయన పెళ్ళాన్ని ఎందుకు తీసుకొచ్చారు? అది ఒక కుటుంబం కాదా? ఒక రా మన కేసీఆర్కే ఒక కుటుంబం ఉన్నదా బిడ్డ? అన్ని పార్టీల వాళ్ళకు ఉంటాయి. నా కొడుకే
అయితే ఆరోపణలన్నీ కావాలని వాళ్ళు తట్టుకోలేక, మంచితనాన్ని తట్టుకోలేక ఆరోపణలు చేస్తున్నారు అంటారు మొత్తానికి.
మొత్తానికి రేవంత్ రెడ్డి కానీ బి బండి సంజయ్ విద్య క్యాడర్ పెంచుకోవాలి, పబ్లిక్ ను దగ్గర తీసుకొని అస్తమానం తెల్లారులెత్తే కేసీఆర్ నే తిడుతీవి. కేసీఆర్ ఒక్క కేసీఆర్ ఒకటెత్తాడా? ప్రజలు ఉండాలి, పని చేయాలి. మీరు ఏం చేస్తాను రక్కనాలి, తమ్మి మీరు ఏం చేస్తాను అని అడగాలి. క్యాడర్ పెంచుకోవాలి. కానీ కేసీఆర్ తిడితే లాభం ఏంది? కేసీఆర్ కొడుకు అందరిని అడుగుతాడు. మా వరంగల్కు రెండు రోజులకు ఒకసారి రెండు రోజులకు ఒకసారి వచ్చిపోతాడు. మరి అటువంటి అప్పుడు ప్రజలు ఉన్నట్టా లేనట్టా? ఆయన తిడితే నీకు ఆడరా అనమాట పందిరి కురుసు అన్నట్టుగా నీకు ఆడరాక ఆయన ఎందుకు తిడతావు? ఆయన
అయితే ఈసారి మళ్ళీ తెలంగాణ బీఆర్ఎస్ పార్టీలో సీట్లు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా, తగ్గే ఛాన్సెస్ ఉన్నాయా?
తగ్గాయి, పెరుగుతాయి పెరుగుతాయి.
పెరుగుతాయి.
ఏళ్ళ మీద పెడతా, ఎర్రబెల్లి దయాకర్ వెళ్తాడు, ఆరేవు రమేష్ వెళ్తాడు, ధర్మారెడ్డి వెళ్తాడు, మా నమ్మ నరేందర్ అన్న గెలుస్తాడు, మన వినయ్ భాస్కర్ తమ్ముడు గెలుస్తాడు, ఆ ఎర్రబెల్లి దయాకర్ అన్న గెలుస్తాడు, ఇక్కడ పెద్ద సుదర్శన్ రెడ్డి అన్న గెలుస్తాడు. మాత్రం ఉద్యమం చేసిన వీళ్ళు అంతా గెలుస్తారమ్మా. ఓడేటోళ్ళు ఎవరన్నా? ఓడేటోడు ఎవడున్నాడు చెప్పు.
ఎవరు లేరు.
కొత్తగా మొన్న అన్నయ్య నర్స, ఆయన పేరు నర్సన్నో ఏమో, ఆ అమ్మాయికి ఇచ్చిండు ములుగున సీతక్క గెలువది. ఆ అమ్మాయికి డబ్బు లేదు కానీ ప్రజాబలం ఉన్నది. డబ్బు కూడా అన్ని వేళలా పనిచేయదు బిడ్డ, చేయదు.
మంచితనం కూడా పనిచేస్తుంది.
మంచితనం కూడా పనిచేస్తుంది. గా చెల్లె గా చెల్లె గా అక్క రాను బిడ్డ అంటే వస్తారు, మాట మీద వస్తారు. అన్ని వేళల పైసలు పనిచేయయి వింటానవా? మాట కూడా పనిచేస్తుంది. జ్వరం వస్తే ఒక్కసారి పోయాక రెండు సార్లు పోయి చూస్తే చెల్లె మంచుకున్నావా, దవాఖాన పోయినవా, అదే చాలు. మనం కోళ్ళ కోసి బోనాలు చేసే అవసరం లేదు. పోయినా చెల్లె ఏమైనా పైసలు ఉన్నాయా, ఒక వంద రూపాయలు అన్న దవాఖాన పోతావా? అది మనము క్యాడర్ పెంచుకునేది, కార్యకర్తను పెంచుకునేది అది. అవునా కాదా బిడ్డ? నువ్వు నాకన్నా చాలా చిన్న అమ్మాయి, నేను చెప్పింది దానిలో ఏమన్నా ఉన్నదా? అందుకే కేసీఆర్ అంటే ప్రజల నాడి. నేను హరీష్ రావు చూసిన మహిళలు ఎందరు వచ్చారు, ఇంట్లో ఉన్నారో లేరు అక్కడ. రామారావు మీటింగ్కి వచ్చిర్రా బిడ్డ? సిద్దిపేటకు సిరిసిల్లకు ఎంత డబ్బు ఇచ్చినా ఓడు రాడు, తాగి అన్న పంటాడు. అభిమానం ఉంటేనే వస్తాం. ఇప్పుడు అమ్మాయి మీకు అక్కడ వచ్చారు కలవడ్డ, ఈడ నేను మీరు ఆడ ఇంటర్వ్యూ తీసుకుంటాను, అమ్మాయి ఎటు ఎక్కడ దాకా చూద్దాం అని మనం చెప్పదాం, మనకు తెలుసు.
అవునవును.
మేమే తిలకరోళ్ళు ఉన్నాం బిడ్డ. ఫస్ట్ డెబ్బై రూపాయలకు వచ్చాడు మందికి ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇప్పించినాం తెలుగుదేశంలో నాని, ముసలోళ్ళకు పింఛన్ ఇప్పించినాం, వితంతువులకు పింఛన్ ఇప్పించినాం, రోడ్ వేసినాం, సీసీ రోడ్లు, మరుగుదొడ్లు కట్టినాం. వాక్షర దీపిక వాళ్ళ చేస్తే కలెక్టర్ గారు నాకు అవార్డు ఇచ్చిండ్రు. ఈ సీసీ రోడ్లు మరుగుదొడ్లు కడితే కూడా మున్సిపాలిటీ కమిషన్ గారు కూడా అవార్డు ఇచ్చిండ్రు. పని చేస్తేనే గుర్తింపు ఉంటుంది నాన్న.
అయితే ఈసారి హ్యాట్రిక్ కొట్టబోతుండే, అయితే డౌటే లేదు.
ఆ సమస్య లేదు.
ఇలాంటి పది మంది పిచ్చి ముండ కొడుకులు అన్న కూడా నీ రేవంత్ రెడ్డి గాడు రాడు, వాడికి ఇప్పటికే సగం పోయింది. బీజేపీ ఇప్పుడు వాడు అన్నాడు చూడు, అంతకన్నా లేదు. కేసీఆర్ అన్న హ్యాండ్స్ ఆఫ్, మా అన్న మూడో ముఖ్యమంత్రి అవుతాడు. మా మహిళలందరికీ మంచిగా గౌరవిస్తాడు, మాకు తగిన స్థానం కల్పిస్తాడు. మేమే కాదు, మాకుతోనున్న మహిళలకు కూడా మంచి స్థానాలు కల్పిస్తాడట. మా డ్వాక్రా మహిళలకు భవనాలు కట్టిస్తాడట మా అన్న. ఇల్లు నేలలకు ఇంకా అరవై అరవై గజాలు ఇస్తాడట. మూడు లక్షలు గృహలక్ష్మి ఇస్తానంటాడు ఇల్లు కట్టుకున్నట్టు. అట ఆ మూడు వేల పెన్షన్ ఇస్తానంటాడు మా అవ్వలకు, వితంతువుకు, ఒంటరి మహిళకు.
అవును,
ఆ రెండు లక్షల సాది ముబా మన మైనార్టీ వాళ్ళకు సాది ముబారక్ ఇస్తుండు. ఇంకా నాలుగు వందల సిలిండర్ ఇస్తాడు.
సిలిండర్ నాలుగు వందలకి.
ఇంకా కంటిన్యూగా మన మైనార్టీ వాళ్ళకు కూడా లక్ష లక్ష ఇస్తాడు. పేదవాళ్ళు ఉంటారు కదా బిడ్డ, అందులో కూడా
అవును, ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకి కంపల్సరీ వస్తాయి, ఉన్న వాళ్ళకైతే ఇవ్వడానికి రాదు.
కంపల్సరీ బీసీలకు కూడా ఇస్తారు. ఆ ఎస్సీ వాళ్ళ దళిత బంధువు కూడా వాళ్ళకు కూడా కంటిన్యూ ఆయన ప్రాణం పోయేంత వరకు ఒక్క ఇల్లు లేకుండా కూడా ఇస్తాను అన్నాడు. మరి అటువంటి నాయకుడు తన్నే ఇచ్చే బర్రె విడిచిపెట్టి తన్నే బర్రె పడిపోతారు బిడ్డ, పోతారా? పోము, ఆ బర్రెతోనే ఉండాలి మనం. విన్నావా? ఆయనే గెలుస్తాడు, అలా సందేహమే లేదు. లేదే బిడ్డ, ఏమయ్య అంటాను, ఆయన మీ తుర్కైనే కదా, నీకు సిగ్గైతే లేదు. ఆయన ఏమన్నాడు మొన్న ప్రెస్ మీట్ పెట్టి మేము కేసీఆర్ అన్నకే మద్దతు ఇస్తాము అన్నాడు.
అవును,
ఎన్నడన్నా హైదరాబాద్ ఇప్పుడు లొల్లిలు అయితే అన్నాయి బిడ్డ, కొట్టుకుంటారా?
అయితే లేవు.
కొట్టుకుంటారా? నా బిడ్డ నువ్వేం చదువుకున్నావు అని కొట్టుకుంటారా బిడ్డ? తిట్టుకుంటారా? నా కొడుకు కూడా ఎంబీఏ చేసిండు, ఓ కొడుకు ఎంబీఏ చేసిండు, సినిమాలలో చేస్తాడు హైదరాబాద్ యూసఫ్ గూడలో ఉంటాడు నా కొడుకు. ఆ నాని నా మనవరాలు డాక్టర్, డాక్టర్ అంటే మనకు ఎంత ఉన్నా ఒక అమ్మాయి మనతో అమ్మాయి వచ్చిన అమ్మాయిని గౌరవించాలి, అప్పుడే మనతో ఉంటుంది ఆమె. నువ్వు పది ఇచ్చినా ఉండదు, పదిహేను ఇచ్చినా ఉండదు. ఆపద చిన్నాడు ఆమె దగ్గర పోయి రెండు సార్లు కలువు, ఆగా అక్కబ్బో నాకు ఆపద చిన్న నాలుగు సార్లు నా ఇంటికి వచ్చింది, నేను అక్కతోనే పోతా అంటది.
అవును,
అది మనం కేసీఆర్కి సందేహం లేదు. హరీష్ అన్న గెలుస్తాడు, రామారావు అన్న గెలుస్తాడు, మన పల్లా రాజేశ్వరరెడ్డి అన్న గెలుస్తాడు. గెలవని వాళ్ళు ఎవరు ఉన్నారు వీడు? ఆడుత్తగా గట్టిన కొడతారు, తిడతారు. ఎలక్షన్లలో తాగి కూడా కేసీఆర్ లంగ అంటారు, దొంగ అంటారు, తాగుబోతాడు అంటారు.
అందరు వచ్చి మళ్ళీ ఓ- ఓ- ఓటు వచ్చేసేసరికి మళ్ళీ కేసీఆర్కే వేస్తారు.
కేసీఆర్కే ఓటేస్తారు. మళ్ళీ తెల్లారే నరేందర్ అన్న, మా నరేందర్ అన్న, వరంగల్ నరేందర్ అన్న చుట్టూ తిరుగుతారు.
Thank you అండి.
ఓకేనా?